బ్రేకింగ్ తుఫాను కారణంగా భారీ వర్షాలు ఏపీ రాష్ట్రానికి అంతలా కుతలం చేశాయి అనేక జిల్లాల్లో వర్ష బీభత్సం కొనసాగింది ఆ పరిస్థితుల నుంచి ప్రజలు కోలుకుంటున్న తరుణంలో మరోసారి వర్షాలు ఏపీని ముంచెత్తుతున్నాయి ఉపరితల ఆవర్తన ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల ఇరవై నాలుగు నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొంది ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని తెలిపింది దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు వర్షాలు రానున్న నేపథ్యంలో రైతులకు విపత్తుల నిర్వహణ సంస్థ పలు ముఖ్య సూచనలు చేసింది ప్రస్తుతం వరి కోతలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో రైతులు వెంటనే కుప్పలు వేసుకోవాలని తెలిపింది పండిన ధాన్యాన్ని వర్షంలో తడవకుండా సురక్షితంగా భద్రపరుచుకోవాలని సూచించింది ధాన్యం తడిసి రంగు మారకుండా ఉండేందుకు పూర్తిగా పట్టాలతో కప్పి ఉంచాలని పేర్కొంది తడిసిన గింజలు మొలకెత్తకుండా నాణ్యత కోల్పోకుండా జాగ్రత్త పడాలని విపత్తుల నిర్వహణ సంస్థ సూచనలు చేసింది